హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
kcr గారి దమ్మెంత అన్నది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టే telangana రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి ఆ రాష్ట్రానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
కేసీఆర్కు దమ్మెంతుందో నిజంగా తెలుసుకోవాలనుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ హైకమాండ్ని, పాత కాంగ్రెస్ అంటే ఒరిజినల్ కాంగ్రెస్ నాయకత్వాన్ని అడగాలని kcr దమ్మేంటో తెలుస్తుందంటూ kcr తనయ brs ఎమ్మెల్సీ jagruti అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సవాల్ విసిరారు. kcr దమ్ము గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి తమ పార్టీ అధినాయకత్వాన్ని అడిగి తెలుసుకుంటే బాగుంటుందంటూ ఆమె సూచించారు. కాంగ్రెస్ పార్టీ telangana లో ఇచ్చిన హామీల వైఫల్యాలను ప్రశ్నిస్తూ ఈ హామీలన్నీ ఎప్పుడు నెరవేరుస్తారంటూ కవిత ఆధ్వర్యంలో ఒక పోస్ట్ కార్డు ఉద్యమం కొనసాగింది. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. హామీలు అమలు పరచడం చేతగానే ముఖ్యమంత్రి సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారని, kcr దమ్ము గురించి మాట్లాడుతున్నారని, ఇది అత్యంత బాధాకరమని, ఈ దమ్ము నిజంగా ఎంతుందో కేసీఆర్కు దమ్ము తెలుసుకోవాలంటే ఒరిజినల్ కాంగ్రెస్ను అడిగి తెలుసుకోవాలంటూ కవిత రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు.
సంఖ్యలో పోస్ట్ కార్డులు తీసుకొని soniagandhi గారికి మరి మేము పంపించడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మేము ఒకటే రాసినాం, అమ్మ సోనియమ్మ, మీరు మీ రేవంత్ రెడ్డి గారిని, మీ ముఖ్యమంత్రిని ఆదేశించండి, తక్షణమే మాకు పెన్షన్లు ఇప్పించండి అని చెప్పి soniagandhi గారికి రిక్వెస్ట్ చేసినాం. kcr గారి దమ్మెంత అన్నది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టే telangana రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి ఆ రాష్ట్రానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అది మర్చిపోయి kcr గారు దమ్ముంటే ఇక్కడ రావాలి అక్కడ రావాలని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం చాలా బాధాకరం.
జీపీఓ దగ్గర జరిగిన పోస్ట్ కార్డు ఉద్యమంలో jagruti కార్యకర్తలు, నేతలు అనేక మంది పాల్గొన్నారు. అందరూ పోస్ట్ కార్డుపై soniagandhiకి విజ్ఞప్తి చేస్తున్నట్టుగా 6 హామీలు 6 గ్యారంటీలు ఎప్పుడు అమలు పరుస్తారంటూ ఆ పోస్ట్ కార్డులో ప్రశ్నించారు. ఈ పోస్ట్ కార్డులన్నీ soniagandhiకి పంపిస్తున్నట్లు jagruti నేతలు వెల్లడించారు.